కొద్దిగా కొద్దిగా.
ఈరోజు మేము భారతీయ జనతా పార్టీలో మా ఎమ్మెల్యే సమక్షమున ఈరోజు ప్రస్తుతానికి ఒక 20 మంది వచ్చి జాయిన్ అయినాము. రేపు జెండా ఆవిష్కరణ రోజు వందల మందిగా జాయిన్ చేపించమని మా నీలకంఠ గారు చెప్పినారు. అందుకని 70% మార్పు కోరుకున్నారు ఆదోని ప్రజలు. 70% మార్పు కోరుకున్నప్పుడు ఇంక మనం కూడా ఏమి మార్పు కావాలా, మాకు కూడా ఆదోని బాగుపడేది అంటే మనకు ఒక అన్న వచ్చినాడు. అందుకనే ఆయన నాయకత్వంలో మేము నడిచి మన ఆదోని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆకర్షితులై ఈ రోజు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఆయన కూడా పెద్ద మనసుతో ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు నేను నువ్వు లేదు అని చెప్పేసి మాకన్నా ఉన్న ముందు వాళ్ళకు కూడా సర్ది చెప్పి మమ్మల్ని పార్టీలో ఆహ్వానించినారు. ఆయన నమ్మకాన్ని ఒమ్మి చేయకుండా ఆయనంటే ఉండి భారతీయ జనతా పార్టీకి నిక్కచ్చితంగా మేము మా వార్డులో పనులైతేనేమి ఇంకోటైతే మేము అన్నతో కొట్లాడి కానీ చేపించుకుని మా బీజేపీ పార్టీ బలం చేకూర్చడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పేసి అన్న నీలకంఠ ఆధ్వర్యంలో మళ్ళీ మళ్ళీ మేము కోరుకుంటున్నాం ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో మన ఇందిరానగర్ నుంచి, సారీ మండిగిరి గ్రామ పంచాయతీ నుంచి ఉలిగప్ప మరియు వారి యొక్క అనుచరులందరూ కూడా పార్టీలో జాయిన్ కావడం ఉంది. ఇప్పుడే మన ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆధ్వర్యంలో కండువా కప్పాము. అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మన యొక్క ఆదోనిని అభివృద్ధి చేసుకుందాము. మంచి నాయకుడు ఈరోజు మన ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి వారి యొక్క మాటలు వాళ్ళ యొక్క పనులు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అయినందుకు వారందరూ కూడా మేము స్వాగతిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.